హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్కారం అండి. Welcome to my YouTube family. Friends, ఈరోజు వ్లాగు మార్నింగ్ వ్లాగ్ షూట్ చేద్దాం అనుకుంటున్నా. చూద్దాం ఎంతవరకు షూట్ చేస్తానో. కొంచెం మార్నింగ్ పైకి వచ్చాను, చల్లగా ఉంది, మంచు పడుతుంది కానీ చలేం ఉండట్లేదులేండి. ఇంకా చూడాలి, కిందకి వెళ్ళి వాళ్ళని రెడీ చేయాలి. కొంచెం సేపు అలా పైన లేకంగానే కొంచెం పైకి రావడం అలవాటు కదా, కొంచెం అలా వాకింగ్ చేద్దామని పైకి వచ్చాను.
ఒక అరగంట కొంచెం వాకింగ్ చేసి వచ్చిన తర్వాత ఇంకా యాజ్ యూజువల్ పని స్టార్ట్ కదా. ఇంకా కిచెన్లోకి వచ్చామంటే ఉరుకులు పరుగులు. ఇంకా ఈ రోజు అయితే టిఫిన్ ఉప్మా చేశానండి. రాత్రి ఏం పప్పులు నానబెట్టలేదు, కొంచెం హెల్త్ బాగోలేదండి నాకు, అందుకని ఇంకా పొద్దున్న కూడా లెగవలేదు. ఈరోజు మధ్యాహ్నం నుంచి బాక్స్ ఇచ్చేద్దామని అనుకున్నాను. ఇంకా మా వారు కూడా మధ్యాహ్నం నుంచే వెళ్తారు పనికి, అదే డ్యూటీకి వెళ్తారు. ఇంకా అప్పుడు పిల్లలకి తను బాక్స్ ఇచ్చేస్తానులే, ఇంకా అంత పొద్దున్న లెగవలసిన అవసరం లేదులే అంటే ఇంకా నేను కూడా పొద్దున్న లెగవలేదండి. అయినా మా పెద్దమ్మాయి 7:30కి స్కూల్కి వెళ్ళిపోవాలి, తన కోసమైనా నేను 6కి లెగవాల్సిందే. తొందరగా అంటే ఒక గంట ముందు లెగిస్తే మధ్యాహ్నానికి బాక్సులు కూడా పొద్దున్నే రెడీ అయిపోతాయి. ఎందుకోనండి ఈరోజు కొంచెం బద్ధకంగా కూడా ఉంది. ఇంకా అందుకని ఈరోజైతే ఉప్మా చేస్తున్నా. ప్రతిసారి బొంబాయి రవ్వ ఉప్మా ఎక్కువ చేస్తూ ఉంటా, అందుకని ఈసారి గోధుమ రవ్వ ఉప్మా రవ్వ అయితే తెప్పించాను, అది కొంచెం బలం కదా అని.
ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో టిఫిన్ వచ్చేసి ఉప్మా అండి. ఏం టిఫిన్ వేయలేదు, ఉప్మానే చేస్తున్నాను. ఇంకా తినేసి పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే బాక్సులు కడతాను, చూస్తూనే ఉండండి.
మధ్య మధ్యలో వీడియోలో వాయిస్ ఎందుకు పెడుతున్నానంటే నాకు ఇలా నేను వాయిస్ ఇస్తూనే వీడియో తీయడం అలవాటు అవ్వాలని. ఎందుకంటే నాకు మధ్య మధ్యలో తెలుగు కొంచెం డిస్టర్బెన్స్ అయిద్ది మాట్లాడడానికి. అయినా మాట్లాడాలి, ఇలా కూడా వీడియో అలవాటు చేసుకోవాలి. ఇప్పుడు ఇంట్లో ఉంటే ప్రశాంతంగా కూర్చొని ఎడిట్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇస్తాను. అదే ఎక్కడికైనా బయటకు వెళ్ళాలంటే అక్కడ నేను ప్రశాంతంగా కూర్చొని ఎడిట్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే చాలా కష్టం అండి. వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కనీసం ఫ్యాన్ కూడా ఉండకూడదు కదా. అందుకని అయితే ఇలా ఓన్ వీడియోతో ఉన్న వాయిస్తోనే వీడియో చేద్దామని చాలా వరకు ట్రై చేస్తున్నాను. మధ్య మధ్యలో నా వీడియోలో వాయిస్ కూడా యాడ్ చేశానండి. ఇంకా మా పెద్దమ్మాయి కోసం టిఫిన్ రెడీ అవుతుంది, మా అందరి కోసం. ఇంకా క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అయితే చేస్తున్నా. ఇది నా ఎప్పటి నుంచో చేసే ప్రాసెస్ అండి ఇది. ఇప్పుడైతే ఏబీసీ జ్యూస్ అని టమాటా, కీరా దోసకాయ, నిమ్మకాయలు అవన్నీ వేస్తున్నారు కదా. నేనైతే ఇంతకుముందు డైలీ తాగేదాన్ని. నా కంటి చుట్టూ బ్లాక్ హెడ్స్ ఉన్నాయండి. అది తగ్గడానికి ఏ క్రీమ్స్ వాడేదాన్ని కాదు. ఎక్కువ బీట్రూట్ను క్యారెట్ జ్యూస్ తాగేదాన్ని నేను.
ఇంకా నేనైతే ఇలానే స్మెల్ రాకుండా, బీట్రూట్ కొంచెం స్మెల్ వచ్చింది కదా, అందుకని ఇలాచి, పాలు, పంచదార పోసుకొని కొంచెం మిల్క్ షేక్లా చేసుకొని తాగేదాన్ని. అదే అలవాటు. ఎలా అలవాటు పోయిందో తెలియట్లేదండి. ఒక సంవత్సరం నుంచి నేను తాగట్లేదు. ఎందుకంటే నాకు అసలు తాగాలనిపించట్లేదు, వాంతి వచ్చినట్టు అనిపిస్తుంది. నేను మా పిల్లలకి డైలీ అయితే ఇవ్వనండి. ఎందుకంటే డైలీ ఇచ్చామనుకోండి, ఇంకా వాటి మీద ఇంట్రెస్ట్ పోయింది తాగాలని వాళ్ళకి. వారంలో 2 సార్లు, 3 సార్లు ఇస్తాను. డ్రై ఫ్రూట్స్ అయినా, ఇలా ఏబీసీ జ్యూస్ అయినా, హెల్తీ జ్యూస్ ఏవైనా వారంలో 3 సార్లే ఇస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఉన్న పిల్లలు హెల్తీ తినడానికి ఇష్టపడట్లేదు. అన్హెల్తీ ఫుడ్స్ ఎక్కువ తినడానికి ఇష్టపడుతున్నారు కదా. అలా వాళ్ళకి రోజు పెట్టామనుకోండి, మేము పెట్టే ఫుడ్ మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు. అందుకని రోజు మార్చి రోజు వారంలో ఎప్పుడు ఇచ్చినా 3 సార్లు ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. ఇంకా మా పెద్దమ్మాయి అయితే రెడీ అయ్యి వెళ్ళిపోయింది 7:30 కల్లా. మా చిన్నమ్మాయి అప్పుడే లెగిసింది 7:30కి. ఇంకా తన్ని రెడీ చేయాలి. ఇంకా ఈ బియ్యం కడిగిన నీళ్ళు ఎందుకు పక్కన తీసి పెట్టుకున్నానంటే, నాకు మా వారు ఒక గిఫ్ట్ ఇచ్చారండి. ఆ గిఫ్ట్ నేను మిమ్మల్ని మీకు చూపించి అప్పుడు చెప్తాను. గిఫ్ట్ ఇచ్చారు, దానికోసం అయితే ఆ గిఫ్ట్ కోసం ఆ నీళ్లు తీసి పక్కన పెట్టాను. నా పెళ్ళైన దగ్గర నుంచి కూడా మా వారు ఫస్ట్ వాలెంటైన్స్ డేకి గిఫ్ట్ ఇవ్వడం అంటే ఇదే. అది కూడా తనై తను ఇవ్వలేదులేండి, ఇంక తర్వాత చెప్తాను. చూసారా మా వారిచ్చిన గిఫ్ట్ ఎంత బాగుందో, రోజ్ ప్లాంట్ అండి. ఫిబ్రవరి 7th rose day కదా, మా వారికి నేను first time rose day wishes చెప్పానండి. చెప్తే సరేలే అన్నారు. ఇదేంటి రోజ్ డే విషెస్ చెప్తే సరే అంటావు, విషెస్ చెప్పాను కదా, రిప్లై నువ్వు కూడా ఇవ్వచ్చు కదా అని అన్నాను నేను. ఏమి ఇవ్వాలి రిప్లై అంటే, అదేంటి రోజ్ డే నేను విషెస్ చెప్పాను కదా హ్యాపీ రోజ్ డే అని, నువ్వు అలా చెప్పొచ్చు కదా, ఒక రోజు ఇచ్చి అన్నాను. సరేనా అయితే రోజు ఇచ్చే చెప్పాలా, అయితే పద ప్లీజ్కి వెళ్దా అని చెప్పేసి నర్సరీకి ప్లీజ్కి వచ్చి ఇలా రోజ్ ప్లాంట్ని అయితే ఇచ్చారండి. చాలా బాగుంది కదా, అందుకని అయితే ఈ రోజ్ ప్లాంట్ కోసం ఆ నీళ్లు తీసి పక్కన పెట్టాను. బియ్యం కడిగిన నీళ్లు వేస్తే చాలా మంచిది కదా. ఇంకా మీకు ఏమైనా ట్రిప్స్ తెలుసుంటే చెప్పండి, రోజ్ ప్లాంట్ ఎలా గ్రో చేయాలి అని కూడా. నమ్మేశారా మీరందరూ? ఇప్పుడు రియాలిటీ మాట్లాడుకుందాం. ఎందుకంటే ఈ రోజ్ ప్లాంట్ మా వారు రోజ్ డే రోజే ఇచ్చారు. కాకపోతే నాకు తెలియదు ఆ రోజు రోజ్ డే అని, మా వారికి తెలియదు. మా పోర్షన్ పక్కన ఉన్న ఆంటీ వాళ్ళు రోజ్ ప్లాంట్ని తీసుకొచ్చి పెంచుతున్నారు. ఆరెంజ్ కలర్ను, ఎల్లో కలరు. వాటికి రోజెస్ వచ్చి ఎంత మంచిగా కనిపించాయి అందంగా. నేను మా వారికి చెప్పాను, నేను కూడా చిన్న గార్డెనింగ్ చేస్తాను, నాకు కూడా రోజ్ ప్లాంట్స్ అవన్నీ కొనివ్వు అంటే, ఇక్కడ ప్లేస్ ఎక్కడ ఉంది నువ్వు మొత్తం గార్డెనింగ్ చేయడానికి ప్లేస్ లేదు కదా వద్దులే అన్నారు. కాదు, పక్కన ఆంటీ వాళ్ళు చక్కగా కుండీలో పెంచుతున్నారు, నేను పెంచుకుంటా ఇప్పించు అంటే, సరే పదా వెళ్దాం అని చెప్పి అలా అయితే రోజ్ ప్లాంట్ని ఇప్పించారు. ఇంటికి వచ్చిన తర్వాత నేను ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి చూస్తే ఫిబ్రవరి 7th rose day అని చూశానండి. ఇంకా అప్పుడు అనిపించింది, అరే ఇదేంటి అసలు అనుకోకుండా భలే కలిసి వచ్చింది అని చెప్పేసి మా వారికి వచ్చి ఇలా రోజ్ డే విషెస్ చెప్పాను.
చెదల పురుగులు అవి.
విషెస్ అయితే చెప్పాను, కానీ నేను ఇన్స్టాగ్రామ్లో చూసిన తర్వాత అయితే విషెస్ చెప్పాను. అప్పుడు మా వారేమో ఏమన్నారు తెలుసా అండి, సరేలే అన్నారు. అదేంటి సరేలే అంటావు, ఏదైనా గిఫ్ట్ ఇవ్వు అంటే ఇప్పుడు కొనిచ్చాను కదా రోజ్ ప్లాంట్, అదే గిఫ్ట్ అన్నారు. ఇంకా నేను అలా మురిసిపోయానంతే. మా వారికి అంత పెద్ద పట్టింపులు ఏమి ఉండవండి. ఈ రోజు డేలు, వ్యాలంటైన్స్ డేలు, పెళ్లి రోజులు అలాంటివి ఏముండవు. అన్ని రోజులు ఒకేలా ఉంటారు. అంతే కదా! రియాలిటీగా చూస్తే ఇప్పుడు ఇద్దరు భార్యాభర్తలో ఇద్దరికీ కూడా వేరే ఒకళ్ళ ఆలోచనలు ఒకళ్ళతో సూట్ కావు.
అదే చెప్పారు.
డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉంటాయి వాళ్ళ అలవాట్లు, ఆలోచనలు అన్నీ కూడా. అన్నింటిని అలా సర్దుకుపోవడమే కదా జీవితం అంటే. ఇంకా అంతే. కానీ రోజ్ డే రోజు గిఫ్ట్ ఇవ్వా అంటే ఇదైనా కొనిచ్చానులే అన్నాడు. ఆ మాట చాలు. దానికే చాలా సంబరపడిపోయానండి నేను. అంతే కదా! మన భర్త నోటి నుంచి ఒక స్పెషల్ డే రోజు, ఒక స్పెషల్ విషెస్‌ని చెప్పినప్పుడు వాళ్ళు అసలు ఎంత సంతోషం అనిపిచ్చిద్ది కదా! ఆ చిన్న చిన్న సంతోషాలకి తెగ మురిసిపోయి సంబరపడిపోతాం మా ఆడోళ్ళందరూ కూడా. లేడీస్ అందరూ ఇంతే కదా! మాకు విడిగా ఏం కొనివ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళు మా మీద ప్రేమతో ఒక చిన్న విషెస్ చెప్పినా చాలండి. చాలు. దానికి పడిపోతాం మేము అంతే. ఇంకా అలా సాగుతూ ఉండిద్ది జీవితం. ఇంకా పిల్లలకి మధ్యాహ్నం అయితే బాక్స్ కూడా కట్టేసానండి ఈరోజు. ఏంటంటే మా నిన్న చెదల మందు కొట్టారు కదా! ఈరోజేమో ఆ చెదల మందు కొట్టిన గడపలు తీసేసి సిమెంట్ గడపలు వేయిస్తానన్నారు ఇంటి ఓనర్ గారు. ఒకరోజు ముందు చెప్పి ఉంటే కిచెన్‌లో పని మొత్తం తొందరగా చేసుకునేదాన్ని. అప్పటికప్పుడు వచ్చి చేస్తారమ్మా పని వాళ్ళొచ్చారు ఈరోజు అన్నారు. ఇంకా నేను అందుకని కావాల్సిన తొందరగా వండుకుంటున్నాను మ్యాక్సిమము. ఇంకా మా చిన్న అమ్మాయికేమో కొంచెం జలుబును, జ్వరంగా ఉందని టాబ్లెట్స్ కూడా తీసుకెళ్ళాను స్కూల్‌లో వేసి రావడానికి.
ఫ్రెండ్స్ చూసారా అసలు ఎలా ఆగమైపోయిందో.
చూడండి.
ఇంకా పని ఉందంటే ఇంకా పూర్తవ్వలేదంట, శుభ్రం చేద్దాం అనుకుంటే. షబో ఇంట్లో ఉన్నప్పుడు ఈ పనులు చేయిస్తే చాలా చికాకు అనిపించిందండి. ఎందుకో తెలియదు, సడన్గా నాకు తలనొప్పి వచ్చేసింది. ఇంకా నేను కూడా అన్నం పెట్టుకొని తినేసేయాలి ఇప్పుడు. ఫ్రెండ్స్, నా కిచెన్లో ఈ చెట్టు ఎలా ఉందో మీరు కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. దీన్ని చూడంగానే కిచెన్లో రంగానే ఇలా గ్రీనరీ చూస్తుంటే ఒకసారి మైండ్ అలా పీస్ఫుల్గా అనిపించింది. ఎన్ని రోజులు ఎందుకు ట్రై చేయలేదా అనిపించింది. నాకు కిచెన్ లుక్ కూడా చాలా బాగా అనిపించిందండి.
ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఇలాంటి ప్లాంట్స్ పెంచడానికి ట్రై చేయండి. చాలా బాగుండిద్ది లుక్కు, మైండ్స్ ప్రశాంతంగా ఉండిద్ది.
చిన్న పిల్లలటప్పుడు వేళకి ఇలా పెట్టుకుని తినేవాళ్ళం కదా. నాకు ఇంకా చిన్నప్పుడు గుర్తుకొస్తున్నాయి. దీంట్లో ఇలా అన్నం పెట్టేసి మీకు గుర్తుందా? గుర్తుంటే కామెంట్స్లో కామెంట్ చేయండి.
మాషాల్లా, గులాబీ పూలు చూసారా ఎంత బాగుందో, చెట్టుకుంటే ఎంత అందంగా ఉందో కదా! చాలా బాగా నచ్చింది నాకు.
ఫ్రెండ్స్, ఇప్పుడే మీషో నుంచి ఒక పార్సిల్ అయితే వచ్చింది. దీన్ని ఇప్పుడు అన్బాక్స్ చేద్దాం మీ ముందే.
మొక్కలు పెట్టుకునే కప్స్ అండి. చూపించాడేమో, ఎంత పెద్దగా చూపించాడు. నేను అనుకున్నా 150కి 5 వస్తున్నాయి కదా అని.
ఏమో చిన్న చిన్నగా మొక్కల్ని పెంచుదామని అయితే తెప్పించాను. ఇదేనండి నా ఈరోజు వ్లాగు. వ్లాగ్ కనుక మీకు నచ్చిందా? నచ్చినట్టయితే చిన్న like, share and subscribe friends. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.